Maranatha school from Bengaluru నుంచి.
రోజు కొరకు ప్రభా తండ్రి, మేము ఈ క్రిస్మస్ జరుపుకుంటుండగా నా తండ్రి అనేకులకు శుభవార్త మేము తెలపడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నాయన మీకే వందనాలు స్తోత్రాలు చేస్తున్న ప్రభా. నిన్ను ప్రేమించి నీకు సేవకై ప్రభా నా తండ్రి ఎవరైతే ప్రభా అర్పణలు అర్పించారో ప్రభా, వాటిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ సేవలో వాడుకునండి నాయన. నీకు వందనాలు. నీ రాజ్య సువార్త కొరకు మీరు ఆశీర్వదించండి నాయన, నీకు వందనాలు. వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా మేము ప్రార్థన చేస్తూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి.
మరికొద్ది క్షణాలు మాజీ మంత్రివర్యులు కార్యక్రమం ఉంది. అదే రీతిగా మన యొక్క నూతన సంవత్సర క్యాలెండర్ ప్రారంభోత్సవం ఉంది. కనుక దయచేసి అందరూ కూడా శ్రద్ధగా అటు ఇటు తిరగకుండా కూర్చోవలసిందిగా ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు వారి యొక్క మాటల్ని నేను మీకు ఐదే ఐదు విషయాలు పదహారవ వచనాన్ని మనమందరూ కూడా చదువుకుందాం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది. ఆయన సశుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. సుమారు రెండు వేల సంవత్సరాలకు పూర్వం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ప్రవచన సారముగా ప్రభువే దేవుడే నరుడిగా అవతరించినటువంటి రోజు క్రిస్మస్. రెండు వేల సంవత్సరాలకు పూర్వం కన్య మరియ గర్భము ద్వారా ఒక పరిశుద్ధ
డాక్టర్ మహేందర్ రెడ్డి గారు చాలా సేవలు చేశారు. ప్రతి ఒక్క దాంట్లో అణు అణువున, ప్రతి దాంట్లో అణు అణువుల ఆయన యొక్క పాత్ర ఉన్నది.
ఆయన చేసినది చాలా గొప్ప మనిషి. ఎందుకంటే ఈ ఇంత పెద్ద కాంపౌండ్ వాళ్ళు ఏర్పడ్డదంటే ఒకసారి గమనించాలి. ఫస్ట్ చిన్నగా ఉండే మాది ఇది చర్చ్ సార్, చిన్నగా ఉండే దాన్ని అంచెలంచెలుగా అశోక్ పాస్టర్ వాళ్ళ ఫాదర్ అంచెలంచెలుగా ప్రతిసారి దాన్ని పెంచుకుంటూ వాళ్ళ అనుమతితోటి పెద్దల అనుమతితోటి తీసుకొని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. దీంట్లో మహేందర్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున కాలనీ తరఫున అందరి తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకా యేసు యొక్క నామం తెలుసుకున్న వారు కూడా అందరూ కూడా కష్టాలున్నా కానీ ఆపదలున్నా కానీ ఎలాంటి కష్టాల్లో ఉంటే కూడా ఆ దేవుడు క్రిస్మస్ యేసు ఖచ్చితంగా ఆదుకుంటాడని అందరు చెప్తారు, చూస్తున్నాము. కొంతమంది కూడా ప్రత్యేకంగా కూడా చెప్తా అంటారు. కాబట్టి అందరూ దేవుని కూడా, మన హిందువులో చాలా కులాలు ఉన్నాయి, చాలా దేవుళ్ళు ఉన్నారు. ఎవరి మనసులో ఏముందో వాళ్ళు
స్థలం విషయంలో కూడా మాకు రోడ్డు కావాలని అన్నప్పుడు మనకి రోడ్డుని మన రోడ్డు కొరకు వెహికల్స్ వెళ్ళడం కొరకు వారు మనకి స్థలాన్ని ఒక
వేడుకలు జరుపుకుంటున్నారు. ఆ అందులో భాగంగా ఈ నజరేతు చర్చికి వచ్చినాం. ఇక్కడికి పెద్ద వచ్చిన పెద్దలు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు మరియు మా మా మిత్ర బృందం, తర్వాత ముందున్న క్రైస్తవ సోదరి సోదరులందరికీ అందరికీ నా నమస్కారాలు. యేసుక్రీస్తు యొక్క బోధనల ద్వారా మనం ప్రపంచానికి శాంతి గురించి మనం చెప్పుకుంటున్నాము. ఆయన ఆయన చూపిన మార్గంలోనే మనం నడవాలి. అలాగే అందరూ శాంతి సుఖ ఉండాలని, తాండూరు ప్రజలకు ఎల్లప్పుడూ ఆయన అండదండలు, ఆయన ఆశీర్వాదాలు ఉండాలని, అలాగే మహేందర్ రెడ్డి గారి ద్వారా ఈ చర్చికి ఎంత అభివృద్ధి కార్యక్రమం జరిగినా ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పారు. ఇప్పుడు కూడా నెక్స్ట్ జరిగే ప్రోగ్రాం కూడా మన మాజీ మంత్రి గారు, మన ఎమ్మెల్సీ గారు డెఫినెట్గా మనకు ఫండ్ ఇస్తారు. తర్వాత మన అందరికీ తోడు తోడు బాధలు ఉంటారని ఈ ఈ సందర్భంగా తెలుసుకుంటూ ఈ సమయం కేటాయించిన మీకు అందరికీ నాకు కృతజ్ఞతలు తెలుసుకుంటాను. Thank you.
తాండూరులో అశోక్ ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతుందో మమ్మల్ని అందరూ కూడా పాల్గొన చేసి పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎప్పుడు వచ్చినా కూడా ఎంతో ఘనంగా మీరు అందరూ కూడా స్వాగతం పలికి మరి ఈ కార్యక్రమం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన తాండూరుతో పాటు మన జిల్లాతో పాటు మన రాష్ట్రంతో పాటు ప్రపంచం అంతా కూడా యేసుక్రీస్తు పూజలు జరుపుకుంటాం. మరి నిజంగా కూడా యేసుక్రీస్తుతో పాటు అటు హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ తాండూరులో కూడా ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మరి పక్కనే ఇక్కడ పెద్ద ఎత్తున హిందూ ఉత్సవ కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని పక్కకు మరి మైనార్టీ సోదరులు కూడా పెద్ద ఎత్తున మస్జిద్ చేసుకోవడం జరిగింది. మరి ఇదంతా ఎందుకు చెప్తున్నాను, అందరం కూడా ఏ మతమైనా కూడా మనందరం కూడా అన్నదమ్ములు లెక్క మరి తాండూరుతో పాటు ఇలా మన జిల్లాతో పాటు రాష్ట్రం అంతా కూడా రెండు రాష్ట్రాలు కూడా సంతోషంగా యేసుక్రీస్తు మరి ప్రార్థన చేసుకోవడం కూడా జరుగుతున్నది. మరి అశోక్ గారు ఏదైతే ఇది స్టార్ట్ అయినప్పుడు చిన్నగా ఉండే, మరి దీన్ని అంచెలంచెలుగా మరి నేను ఎమ్మెల్యేగా మంత్రి ఉన్నప్పుడు వారు ఏది కోరితే అది ఇచ్చుకుంటూ వచ్చినాం. చాలా డెవలప్ చేయడం జరిగింది. ముస్తఫా గారు కూడా మరి అన్ని విషయాల్లో కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి వారు కూడా సహకరించడం జరుగుతుంది. స్థానిక కౌన్సిలర్ ఇప్పటిదాకా చెప్పినారు, వారు కూడా సహకరించినారు. మరి మా వంతు కూడా అశోక్ మాస్టర్ గారు ఏదైతే చెప్తున్నారో తప్పకుండా మరి మా ఎమ్మెల్సీ ఫండ్స్ నుంచి ఏదైతే మీరు హాల్ పెట్టుకుంటున్నారో దానికి కమ్యూనిటీ హాలు చాలా నిధులు ఇచ్చినాం. మన మనతో పాటు అటు మైనార్టీస్కి ఇచ్చినాం, ఇటు హిందువులకు ఇచ్చినాం. ఇక్కడ కూడా మరి ఎప్పుడు ఈయనే కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటాం కాబట్టి ఎంతో అభిమానంతో అశోక్తో పాటు సోదరి వాళ్ళందరూ ప్రతి సంవత్సరం ఇక్కడ యేసుక్రీస్తు ఏదైతే మనం ప్రార్థన చేసుకుంటామో మరి తప్పకుండా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఎన్ని నిధులైనా కూడా దీనికి ఇచ్చి ఎంబడే జనవరి నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి కూడా వారిని కోరుతున్నాం. మరి దానికి ఆ నిధులు ఇచ్చే బాధ్యత నాదని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. అందరూ కూడా యేసుక్రీస్తు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.